ప్రజలకు ప్రభుత్వ ఉద్యోగులకు మధ్య విరోధం పెంచుతూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడుతున్నారు ఉమ్మడి పాలమూరు జిల్లా ఉద్యోగ సంఘాల ప్రతినిధులు. ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలు గడుస్తున్నా ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటి నెరవేర్చకపోగా న్యాయమైన హక్కులను కూడా కాలరాస్తున్నారు. ఉద్యోగుల మెడపై కత్తి పెట్టి జీవితాలతో ఆటలాడుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాలన ఇలాగే ఉంటే అన్ని వర్గాల ప్రజల నుంచి ఆగ్రహం తప్పదని హెచ్చరిస్తున్న ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో mahabubnagar i News ప్రతినిధి వెంకటేష్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు congress ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తున్నారు. కానీ ఒక ప్ర ఒక పక్క ప్రభుత్వం మాత్రము ఇప్పటికీ జీతాలు ఇవ్వడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఎక్కడ కూడా బడ్జెట్ లేదని, మమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా బిచ్చగల్లా చూస్తున్నారని, అధికారులు కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారు, ఉద్యోగ సంఘాలు కూడా తమను బ్లాక్మెయిల్ చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి బహిరంగంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. దీనిపై అన్ని వర్గాల ప్రజలతో పాటు అక్కడ ప్రభుత్వకు సంబంధించిన యూనియన్లు, ప్రభుత్వ ఉద్యోగులు, అక్కడ కార్మిక సంఘాలు కూడా మండిపడుతున్నాయి. దీనిపై అంటే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తే డబ్బు కూడా పుట్టదని ఇప్పటికే రేవంత్ రెడ్డి ఘాటుగా విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఉద్యోగ సంఘాలు అయితే మండిపడుతున్నాయి. తమకు నెల నెల చెల్లించవలసిన జీతాలు చెల్లించడంలో కూడా congress ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు పడ్డామని, దీంతో పాటు కార్మిక సంఘాలతో పాటు ఎక్కడైతే స్కీమ్ల మీద పనిచేసే కాంట్రాక్టు ఇతర ఉద్యోగులకు కూడా జీతాలు ఇవ్వడంలో మూడు నాలుగు నెలల జీతాలు ఇవ్వడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న ఇప్పుడు కూడా వాళ్ళకి జీతాలు రాలేని పరిస్థితి ఉంది. వారందరూ కూడా సమ్మెబాట చేపట్టడంతో ఇప్పటికే రేవంత్ రెడ్డి చాలా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఒకవేళ సమ్మెబాట పడితే ఖచ్చితంగా తాము ఏమి చేయలేని పరిస్థితి ఉంది, ఆ చేతులు ఎత్తేసే పరిస్థితి కూడా ఉందని, ఒకవేళ జీతాలు అడిగితే మమ్మల్ని అంటే ఏదైనా మర్యాద పూర్వకంగా అడగాలి, మీకు ఏమైనా సహాయం చేయగలుగుతాం, అంతేగాని మమ్మల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తే మేము ఊరుకునే లేదా ఆయననే డాగులేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఉద్యోగ సంఘాల నేతలు మన దగ్గర ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో congress ప్రభుత్వంలో?
మేము ఉద్యోగ సంఘాలుగా, ఉపాధ్యాయ సంఘాలుగా congress ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశాలు ఏవైతే ఉన్నావో, ఏవైతే డిమాండ్స్ వాళ్ళు పరిష్కరిస్తామని చెప్తున్నారో వాటినే పరిష్కరించమని చెప్తున్నాం. మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్ డబ్బులు ఏమంటున్నాం, పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు ఇప్పటికీ ఐదు డిఏలు, పిఆర్సీ కంటే ముందున్నటువంటి ఒక డిఏ ఉంది, తర్వాత తర్వాత నాలుగు డిఏలు వచ్చినాయి. అంటే గత పిఆర్సీకి సంబంధించినటువంటి ఒక డిఏ ఉంది, తర్వాత నాలుగు డిఏలు. పిఆర్సీ రిపోర్ట్ తెప్పించుకోలేదు, అసలు డిఏలు కూడా ఇవ్వాల్సిన డిఏలు కూడా ఇవ్వడం లేదు. అవి కాకుండా కనీసం జీపీఎఫ్లో మా పైసలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము ఇవ్వమని చెప్తున్నాం. వాటిని కూడా ఇవ్వకుండా మేము ఇంకొకటి ఏదో స్కీమ్ బోనస్లో లేకుంటే ఇంకోటి ఇవ్వమని చెప్తలేం. మేము సమస్యను పరిష్కరించాలని చెప్పి సామరస్యపూర్వకంగానే అడిగినాం, లేదంటే సమ్మె కూడా పోతామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మామూలుగా ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే ఆ ప్రజాస్వామ్యయుతంగా సమ్మెలు చేయడం కానీ, ధర్నాలు చేయడం కానీ, నిరసన వ్యక్తం చేయడం అనేది కామన్. congress ప్రభుత్వంలో మేము కూడా అది కోరుకుంటున్నాం. అసలు ఆ విధమైన స్వేచ్ఛ ఉందని మేము కోరుకుంటున్నాం. అది మేనిఫెస్టోలో ఇచ్చిన దాని ప్రకారం మేము అడుగుతున్నాం. కానీ దానికి భిన్నంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది దురదృష్టకరం. అసలు మేము యాక్చువల్గా ఎక్సెప్ట్ మేము యాక్చువల్గా యాక్సెప్ట్ చేయలేదు, ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతవరకు. కానీ ఆ విధంగా చేయడం అనేది కొంత విచారకరమైనటువంటి సందర్భం. కొంత ముఖ్యమంత్రి గారు ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మాకు రావాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నావో అవి ఇప్పిస్తే ఇప్పటికైనా ఉద్యోగస్తులు సంతోషిస్తారు.
అంటే ఒక పక్కనేమో ఉద్యోగాలు మాకు సంబంధించిన ఏవైతే మేము దాచుకున్న డబ్బులు మాకు రావాల్సినవి న్యాయపరంగా రావాల్సిన డబ్బులే అని చెప్తున్నారు. కానీ ఇక్కడ సీఎం మాత్రము మిమ్మల్ని మీరు మమ్మల్ని ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, మేము ఎక్కడ పోయినా కూడా అప్పు పుట్టడం లేదు, మమ్మల్ని ఇప్పుడు బిచ్చగాళ్ళలాగా చూసిన పరిస్థితి ఉంది, ఉద్యోగులే సర్దుకోవాలనే మాట అయితే ఆయన స్పష్టంగా చెప్తున్నారు.
ముఖ్యమంత్రి గారు ఆర్థిక అంశాలను హైలైట్ చేస్తుంది, కానీ అక్కడ ఉద్యోగస్తులు పెట్టిన డిమాండ్ల లోపల ప్రధానంగా యాభై రెండు సమస్యల లోపల నలభై ఐదు సమస్యలు ఆర్థికపరమైనవి కావు, ఏడు సమస్యలు మాత్రమే ఆర్థికపరమైనటువంటివి. ఇప్పుడు ఆర్థికపరమైనటువంటి సమస్యలు కాని దాంట్లో ముఖ్యమైనటువంటిది సిపిఎస్ విధానం రద్దు చేస్తామని చెప్పి మేనిఫెస్టో కమిటీలో పెట్టింది. దానికి అది ఆర్థిక అంశాలతో ముడిపడలేదు. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈహెచ్ఎస్ హెల్త్ ఎంప్లాయీ స్కీమ్ మేము కంట్రిబ్యూషన్ చేస్తాం, ఉద్యోగులం కంట్రిబ్యూషన్ చేస్తాం, ఆ పథకాన్ని పకడ్బందీగా అమలు చేయమని చెప్పి అడుగుతున్నాం. ఆ విషయాన్ని కూడా పక్కదారి పట్టిస్తుంది. మూడో అంశం ఏంటంటే three seventeen G O G O three seventeen బాధితులకు సంబంధించినటువంటిది వాళ్ళ సమస్య పరిష్కరించడం కోసం ఆర్థిక అంశాలతోనూ ముడిపడి లేదు. ఈ మూడు ప్రధానమైనటువంటి అంశాలు ఆర్థిక అంశాలకు సంబంధం లేనివి. గవర్నమెంట్ తలుసుకుంటే, గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంటే ఈ సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. ముఖ్యమంత్రి గారు ఎంతవరకు ఉన్న ఆర్థిక అంశాలు డిఏలు అడుగుతున్నారు, పిఆర్సీ అడుగుతున్నారు, అన్ని డిమాండ్లలో అవి ఒక భాగం, వాటిని కూడా అడిగినాం. అంతే తప్ప ఆర్థిక అంశాలను హైలైట్ చేస్తూ ఉద్యోగులను ప్రజల లోపల చులక చులకన చేయడం అనేది సరైనది కాదనేది ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు సరైనవి కాదనేది చెప్పదలుచుకున్నాం.
ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి బహిరంగంగానే చెప్తున్నాడు, ఇప్పటికే ఉద్యోగాలు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, గత గత ప్రభుత్వము ఇప్పటికే అప్పుల్లో కూరుకుపోయిన ఈ రాష్ట్రాన్ని పైకి తేవాలంటే చాలా ఇబ్బందులు తలెత్తున్నది. అధికారులు కూడా అంటే యూనియన్ సంఘాలు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వానికి సహకరించాలని ఆయన చెబుతూనే మిమ్మల్ని పైన కూడా దాడి చేయడం అయితే ప్రత్యక్షంగా పరోక్షంగా అనిపిస్తుంది. అక్కడ ప్రజలు కూడా వీళ్ళు ఉద్యోగస్తులే, వీళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, లేకపోతే కాంట్రాక్ట్ వాళ్ళకి జీతాలు రాకుండా ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులకే ఇవ్వాలనా అని ఆయన శృతిమెత్తంగా మీ పైన దాడి చేయడం వెనుక ఆంతర్యం ఏమనిపిస్తుంది మీకు?
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న పోలీసుల అవార్డుల సభలో మాట్లాడుతూ మొన్న రెండవ తారీఖు నాడు మూడవ తారీఖు నాడు ఉద్యోగ సంఘాల జేఏసీ నిర్వహించినటువంటి అన్ని ఉద్యోగ సంఘాల సదస్సులో జేఏసీ ఒక నిర్ణయం చేయడం జరిగింది. సంవత్సరన్నర కాలంగా ఈ ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలపైన దాటవేత వైఖరిని ప్రదర్శిస్తూ ఉంది.
ఇప్పటిదాకా ఇవ్వాల్సినటువంటి ఐదు డిఏలలో కేవలం ఒకే ఒక డిఏ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇంకా నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. రావాల్సినటువంటి పీఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కావాల్సి ఉంది. పీఆర్సీకి సంబంధించినటువంటి అతి గతి లేదు. అదేవిధంగా గత పీఆర్సీకి సంబంధించినటువంటి డిఏకి సంబంధించినటువంటి ఏరియర్స్ డబ్బులను మాకు రా ఇవ్వడం లేదు. అదేవిధంగా మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్ సొమ్మును మేము పార్ట్ ఫైనల్స్ పెట్టుకున్న ఫైనల్ పేమెంట్స్ రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులు చివరి గా రావాల్సినటువంటి డబ్బులను మేము దాచుకున్న డబ్బులు, జీపీఎఫ్ డబ్బులు, టీహెచ్జిఎల్ఐ డబ్బులు ఏవి కూడా ఈ ప్రభుత్వం రిలీజ్ చేయడం లేదు. కాబట్టి ఇట్టి డబ్బులు మాకు రావాల్సినటువంటి డబ్బులను మాకు చెల్లించండి అనేటువంటి దానిపైన ఉద్యోగ సంఘాలుగా మొన్న చర్చించి ఒక నిర్ణయం చేస్తే జూన్ తొమ్మిదవ తేదీన పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తాం. ఆలోపు ప్రభుత్వంగాన స్పందించకపోతే అవసరమైతే లక్షలాది మందితో హైదరాబాద్ నగరాన్ని ముట్టడించి మా సమస్యలను పరిష్కరించుకుంటామని ఉద్యోగ సంఘాల జేఏసీ, ఉపాధ్యాయ సంఘాలు, అదేవిధంగా రిటైర్ అయినటువంటి పెన్షనర్ల సంఘాలు అందరూ కలిసి ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. దీనికి జడిసినటువంటి ముఖ్యమంత్రి గారు ఒక విజ్ఞతతో ఆలోచించి ఉద్యోగులు అడు అడుగుతున్నటువంటివి ఏదో కాకమ్మ కబుర్లు కాదు, లేకపోతే గొంతెమ్మ కోరికలు కాదు, వీటిని పరిష్కరించాల్సిన బాధ్యత కుటుంబ పెద్దగా మాకుంది అనేటువంటి ఆలోచించకుండా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మనమంతా ఒక కుటుంబ సభ్యులం, మనమంతా ఒక తాటిపైన ఉండాలి, ప్రజల సమస్యలు పరిష్కరించాల్సినటువంటి వాళ్ళం అని చెబుతూనే ఈరోజు నా దగ్గర నన్ను కోసినా నా గొంతు కోసినా ఒక్క రూపాయి కూడా లేదు, ఒక్క రూపాయి కూడా విధిల్చేటువంటి పరిస్థితి లేదు. మొత్తం రాష్ట్రంలో పద్దెనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తే ఆరు వేల పద్దెనిమిదిన్నర వేల కోట్ల రూపాయలు ప్రతి నెల ఆదాయం వస్తే ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు చెల్లించడానికి సరిపోతా ఉంది. మిగిలిన ఆరు వేల కోట్ల రూపాయలు ఉద్యోగుల జీతాలకు సరిపోతుంది. ఆరు వేల కోట్లతో మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను నడుపుతా ఉన్నా కాబట్టి నా నుంచి ఒక్క రూపాయి రాదనేటువంటి పద్ధతిలో మాట్లాడడం ఇది చాలా విచారకరమైనటువంటిది. అంతేకాకుండా మీరే ఏ రకంగా పరిష్కారం చేయాలనో మీరే చెప్పండి, నేను పది లక్షల మంది ప్రజలను పిలుస్తా, మీటింగ్ పెడతా, మీటింగ్లో ఉద్యోగ సంఘాలుగా మీరు మాట్లాడండి, నేను మీకు సంబంధించినటువంటి ప్రజలకు సంబంధించినటువంటి షాదీ ముబారక్ బంద్ చేయాలన్నా, కళ్యాణ కళ్యాణ లక్ష్మిని బంద్ చేయాలన్నా, లేకపోతే ప్రజల పెన్షన్లను బంద్ చేయాలన్నా, లేకపోతే ఇతర ఏ ప్రభుత్వ స్కీములను బంద్ చేయాలనో ఉద్యోగ సంఘాలే చెప్పాలి అనేటువంటి పద్ధతుల్లో, అంటే ప్రజలకు ఉద్యోగులకు మధ్య తగాదా పెట్టేటట్లుగా ముఖ్యమంత్రి మాట్లాడు, ఇది అర్ధరహిత్యం, అదేవిధంగా ఆక్షేపణీయం, విచారకరం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం. అదొక్కటే కాదు, మొత్తం దే దేశంలోనే తెలంగాణ రాష్ట్రం అంటే తలెత్తుకోలేనటువంటి పరిస్థితి వస్తూ ఉంది అనేటువంటి పద్ధతిలో మాట్లాడడం, ఎక్కడ కూడా నాకు అప్పు పుట్టడం లేదనేటువంటి మాట్లాడడం, ఇది ఒక ముఖ్యమంత్రిగా తగదు. ఆ యొక్క కుటుంబాన్ని చక్కబెట్టాల్సిన బాధ్యత, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కబెడతా అనేటువంటి ఉద్దేశంతోనే పీఠాన్ని ఎక్కినటువంటి ముఖ్యమంత్రి గారు దాన్ని నిలబెట్టుకోవాలి తప్ప చేతులు ఎత్తేయడం, నాకు ఎలాంటి బాధ్యత లేదు, మీరే బాధ్యులు అనేటువంటి పద్ధతిలో మాట్లాడడం ఇది సరైనటువంటిది కాదు. మేము అడుగుతున్నటువంటిది ఉద్యోగ సంఘాలుగా, ఉపాధ్యాయ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నటువంటి మాకు రావాల్సినటువంటి డిఏలు మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో సుమారు ఇరవై ఏడు రాష్ట్రాల్లో ఎప్పటికప్పుడు డిఏలు ప్రతి ఆరు నెలలకు ఒకసారి డిఏ ప్రకటిస్తారు. ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గత రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి రెండు మూడు డిఏల్లో రెండు డిఏలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే ఎన్నికల పేరుతో దాన్ని వాయిదా వేసిండ్రు. ఆయన వచ్చిన తర్వాత ఇస్తా అని చెప్పి ఒక్క డిఏను మాత్రం ఇవ్వడం జరిగింది. నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి.
అంటే వాస్తవంగా ఇప్పుడు మిమ్మల్ని ప్రజల్లోకి అయితే దోషి పెట్టి మీ మీపైనే తుపాకీ పెట్టి కాల్చే పరిస్థితి కనిపిస్తుంది. అంటే భవిష్యత్తులో పదిహేడు నెలల్లోనే congress ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఈ బడ్జెట్ వ్యవస్థ, ఉద్యోగ సంఘాల వ్యతిరేకత ఇలా ఉంటే భవిష్యత్తులో ఐదేళ్ల పాటు మీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రజలను ఉద్యోగస్తులను వేరు వేరు చేసి చూడడం అనేది ఇబ్బందికరం. ఎందుకంటే ఉద్యోగస్తులు ప్రజలు కలిసి తెలంగాణను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు ముఖ్యమంత్రి గారు చేయడం అనేది దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. రాబోయే కాలంలో ఈ విధమైనటువంటి విభేదాలు సృష్టిస్తే కూడా తెలంగాణకు ప్రమాదకరం.
ఇది అంటే ముఖ్యంగా ప్రజలకు, ఎక్కడైతే ప్రభుత్వ అధికారులకు ప్రభుత్వానికి మధ్య ఏదైతే సంబంధాలు ఉంటావో ఆ సంబంధాలను పూర్తిగా తుడిచిపెట్టేందుకైతే సీఎం రేవంత్ రెడ్డి గారే ప్రత్యక్షంగా పాల్గొంటున్నారని, ఇప్పటికే ఉద్యోగులపైనే తుపాకీ పెట్టి కాల్చి ఉద్యోగులకు ప్రజలకు మధ్య విరోధం కలిగించేలా ఆయన వ్యాఖ్యలు ఉంటున్నాయని, ఖచ్చితంగా భవిష్యత్తులో తమ డిమాండ్లను, న్యాయమైన డిమాండ్లను నెరవేర్చకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా ఏదైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసే పరిస్థితి అన్ని వర్గాల ప్రజల నుంచి ఎదురవుతుందని వాళ్ళు హెచ్చరిస్తున్నారు. ఇది ఉమ్మడి mahabubnagar జిల్లా నుంచి వెంకటేష్, i News, Mahabubnagar.